జీవన ఎరువులు వీటిని యూరియా, డిఏపి, కాంప్లెక్స్ బదులు ఎరువు బదులుగా అంటే ప్రత్యామ్నాయంగా వాటితో పాటుగా వాడుకోవచ్చు, వాటికి బదులుగా వాడుకోవాల్సిన జీవన ఎరువులు. జీవన ఎరువులు వాడటం వల్ల ఎన్ని ఉపయోగాలో మీకు తర్వాత వివరిస్తాను. ఇప్పుడు ఇవి లిక్విడ్ బయో ఫెర్టిలైజర్. జీవన ఎరువులు రెండు రకాలుగా ఉంటాయి. భూమిలో వేసుకునే జీవన ఎరువులు, డ్రిప్ ద్వారా భూమికి పంపించే జీవన ఎరువులు. ఇవి వచ్చేసి జీవన ఎరువులు లిక్విడ్ బయో ఫెర్టిలైజర్స్ అంటారు. ఈ లిక్విడ్ బయో ఫెర్టిలైజర్స్ని తయారు చేసిన, సప్లై చేసిన వారు jivasendriya వారు. ఈ jivasendriya జీవన ఎరువుల్ని ఇప్పుడు ఈ మిరప తోటకి మనం డ్రిప్ ద్వారా పంపించబోతున్నాం. డ్రిప్ ద్వారా ఎలా పంపిస్తాం? రకరకాల పద్ధతులు పాటిస్తున్నారు రైతు సోదరులు. ఇక్కడ వచ్చేసి ఈ రైతు సోదరుడు చిన్న దోర్నాల దగ్గర పొలము, అంటే దోర్నాల నుంచి శ్రీశైలం, మార్కాపురం నుంచి శ్రీశైలం పోయే రూట్లో దోర్నాల దగ్గర చిన్న దోర్నాల వీళ్ళు ఉపయోగించే పద్ధతి మీకు వివరిస్తాను. ఇది తైవాన్ పంపు, అంటే ఇరవై లేదా ఇరవై ఐదు లీటర్లు పట్టేది పంపు ఇది. ఈ పంపుకి ఇక్కడ కనెక్షన్ ఇచ్చారు. ఈ కనెక్షన్ నుంచి ఈ డ్రిప్ ద్వారా ఈ పైపు వచ్చేసి డ్రిప్ పైపు, సారీ ఈ పైపు ఆ తైవాన్ పంపులో నుంచి ఇక్కడికి దీనికి కనెక్ట్ చేశారనమాట ఈ పైపుకి. ఇప్పుడు ఈ తైవాన్ పంపులో ఇరవై ఐదు లీటర్లు పడుతుంది. ఇది మూడు రకాల జీవన ఎరువుల్ని దీంట్లో పోసుకుంటాము. ఎలా పోసుకుంటాము అనేది మీకు అంతా వివరిస్తాను. అంతేకాకుండా జీవన ఎరువులు ఏ పంటలకు వాడుకోవచ్చు, ఏ పంటలకు వాడితే ఎన్ని ఉపయోగాలు కూడా మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.